అయ్యప్పస్వామి భక్తులకు TSRTC శుభవార్త చెప్పింది. స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులకు శబరిమలకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్లు TSRTC ప్రకటించింది. జనవరి 5వ తేదీ నుంచి బస్సు సర్వీసులు ప్రారంభమవుతాయని తెలిపింది. 7 రోజుల ఈ బస్సు యాత్ర టికెట్ ధరను 13,600గా నిర్ణయించింది. మొదటి రోజు సాయంత్రం 3 గంటలకు ఎంజీబీఎస్ నుంచి బస్సు బయలుదేరుతుంది. రెండో రోజు సాయంత్రం 7:30 గంటలకు కాణిపాకం చేరుకుని తిరిగి రాత్రి 10:40 బయలుదేరి మూడో రోజు ఉదయం 6:30 గంటలకు గురువాయూర్కు చేరుకుంటుంది. అక్కడ దర్శనం అయిన తర్వాత మధ్యాహ్నం 12:30 గంటలకు తిరిగి బయలుదేరుతుంది. నాలుగో రోజు రాత్రి 11:20 ఎరుమలై చేరుకుంటుంది. అక్కడి నుంచి తిరిగి మర్నాడు ఉదయం 8:20 బయలుదేరి ఉదయం 9:20 పంబకు చేరుకుంటుంది. అక్కడి నుంచి మధ్యాహ్నం 1:30కు బస్సు తిరిగి బయలుదేరుతుంది. మర్నాడు ఉదయం 5:20 తిరువనంతపురం చేరుకుంటుంది. అక్కడ ఉదయం 9:20 తిరిగి బయలుదేరి మర్నాడు ఉదయం 7:30 గంటలకు అరుణాచలం చేరుకుంటుంది. అక్కడ దర్శనం ముగించుకుని తిరిగి మధ్యాహ్నం 3:30 గంటలకు ప్రారంభమవుతుంది. అదే రోజు సాయంత్రం 5:30 గంటలకు మధురై చేరుకుంటుంది. అనంతరం రాత్రి 11:20 బయలుదేరి కంచికి వెళ్తుంది. ఏడో రోజు ఉదయం 11 గంటలకు మహానంది క్షేత్రానికి చేరుకుంటుంది. రాత్రి 11:30కు యాత్ర ముగించుకుని తిరిగి ప్రయాణమవుతుంది.